కృష్ణా నది ఒడ్డున పచ్చలూరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం అందం చెప్పలేనిది. నది పక్కన పచ్చని పొలాలు, పక్కనే పాత మామిడి తోట. వేసవికాలం వస్తే ఆ తోటలో మామిడి పండ్ల వాసనతో గ్రామం మొత్తం పరిమళమైపోయేది. ఆ తోట యజమాని రామయ్య. ఆయన చాలా మంచి మనసున్న రైతు. పండ్లు పండగానే పిల్లలందరినీ పిలిచి, రా బంగారమా, చెట్టు ఎక్కకండి, నేనే పండ్లు కోసి ఇస్తాను అని చెప్పి తీపి మామిడి పండ్లు పంచేవాడు. ఒక సంవత్సరం మాత్రం తోటలో వింత జరిగింది. రాత్రి ఎవరూ రాకపోయినా ఉదయానికి చెట్ల కింద పండ్లు కనిపించేవి కావు. గ్రామంలో అందరూ ఆశ్చర్యపడ్డారు. ఎవరబ్బా రాత్రి వచ్చి పండ్లు తీసుకెళ్తున్నారు అని అనుకున్నారు. రామయ్య రాత్రి తోటలో దాగి చూసే నిర్ణయం తీసుకున్నాడు. ఆ రాత్రి చంద్రుడు ప్రకాశంగా వెలుగుతున్నాడు. రామయ్య ఒక పెద్ద చెట్టు వెనక దాక్కుని చూస్తుండగా నలుగురు పిల్లలు నిదానంగా తోటలోకి వచ్చారు. వారు మామిడి పండ్లు ఏరుకుని సంచుల్లో వేసుకుంటున్నారు. రామయ్య కోపంగా వెళ్లాలనుకున్నాడు. కాని దగ్గరగా వెళ్లి చూసేసరికి ఆ పిల్లలు చాలా పేదవాళ్లు అని తెలిసింది. వాళ్ల ముఖాల్లో ఆకలి, బలహీనత కనిపించాయి. రామయ్య హృదయం కరిగిపోయింది. అతను ముందుకు వెళ్ళి, బిడ్డలు, దొంగతనం ఎందుకు చేస్తున్నారురా? అడిగితే నేను ఇస్తాను కదా అని స్నేహంగా అడిగాడు. పిల్లలు భయపడి, అన్నయ్యా, మాకు తినడానికి ఏమీ దొరకడం లేదు, అందుకే రాత్రి వచ్చి తీసుకెళ్తున్నాం అని చెప్పారు. అదే రాత్రి రామయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు నుండి ఆ పిల్లలకే కాకుండా గ్రామంలోని పేద కుటుంబాలందరికీ తోట పండ్లు ఉచితంగా పంచిపెట్టాడు. మామిడి తోట అందరికీ, ఎవరూ ఆకలితో ఉండకూడదు అని చెప్పాడు. ఆ రోజు నుండి పచ్చలూరి గ్రామం పంచదారుల ఊరు అని ప్రసిద్ధి చెందింది. ఈ కథలో సందేశం ఏమిటంటే, పంచుకోవడమే నిజమైన ఆనందం.